అక్రమ నిర్మాణాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని కూల్చివేత తప్పదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు ప్రాజెక్టుల వద్ద ఫామ్ హౌస్ ను కట్టుకుంటూ డ్రైనేజీని గండిపేటలో కలుపుతున్నారని ఆరోపించారు అలాంటి వాళ్లు అక్రమ నిర్మాణాల నుంచి తమకు తాముగా తప్పుకుంటే గౌరవంగా ఉంటుందంటూ చెప్పారు ఇక నిబంధనలను బేఖాతరు చేస్తూ కట్టిన నిర్మాణాలను కూల్చివేయడం తప్పదన్నారు వాటిపై కోర్టుకు వెళ్లినా విడిచిపెట్టే సమస్య లేదని న్యాయస్థానాల్లోనూ పోరాడతామంటూ స్పష్టం చేశారు ఇక తెలంగాణ పోలీస్ అకాడమీలో నిర్వహించిన పాసింగ్ అవుట్ పరేడ్ లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలాలను ఆక్రమించుకోవడంతో వరదలు వచ్చి మునుగుతున్నాయని తెలిపారు చెరువులు నాలాలను ఆక్రమించి కట్టిన వాటిని తొలగించేందుకే హైడ్రాను ఏర్పాటు చేశామని స్పష్టం చేశారు పేరు మీద చెరువుల్లో విలాసవంతమైన కట్టుకుంటే ఆయన నేల కూలుస్తున్నాడు అని నేను ఒక్క మాట అడగ నడుచుకునే వేడుక మీద నుంచి తెలంగాణ ప్రజల్ని ముఖ్యంగా హైదరాబాద్ నగర వాసులోని పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ మహానగరం మీద వరదలు ఉప్పెనై కమ్మేస్తే వేలాది మంది ప్రాణాలు కోల్పోతే ఆనాటి నిజాం సర్కార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ఆర్కిటెక్ట్ గా నియమించి వందల కోట్ల రూపాయల నాడు ఖర్చు పెట్టి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ను అనంతగిరి కొండల నుంచి వచ్చే వరదల్ని నిలువరించి నిలువరించిన నీళ్లను ఈ మహానగరానికి తాగునీటి వసతులుగా ఏర్పాటు చేసింది ఒకనాడు ఎక్కడి నుంచి హైదరాబాద్ నగరానికి తాగునీళ్లు వచ్చేది కాదు ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ నుంచే లక్షలాది మంది హైదరాబాద్ బిడ్డలకు తాగడానికి నీళ్లు ఇచ్చారు హైదరాబాద్ దాహార్తిని తీర్చిన ప్రాజెక్టులు గండిపేట మాయత్ సాగర్ ఇలాంటి ప్రాజెక్టుల చుట్టూత బాగా సంపాదించుకున్న వాళ్ళు ఆ గర్భ శ్రీమంతులు ఫామ్ హౌసులు కట్టుకున్నారు వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు వాళ్ళు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది కానీ కానీ ఆ ఫామ్ హౌస్ ఉన్న డ్రైనేజ్ డ్రైనేజ్ కనెక్షన్ లేదు వాళ్ళ డ్రైనేజ్ తీసుకొచ్చి గండిపేట నీళ్ళలో కలిపింది వాళ్ళు వాడిన డ్రైన్ ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు కుంటలు నాణాలు ఎవడెవరో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పేన వరదలు వస్తున్నాయి ఆ వరదలు వెళ్తున్నాయి బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్ళకి పోతున్నాయి పేదోళ్ళ జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్ టీవీ మంచము బట్టలు కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకి నీళ్ళు వస్తే తడిసి ముద్దై అనాథలాక రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా వరంగల్ జిల్లాలో అయినా హైదరాబాద్ నగరంలో అయినా కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి అందుకే హైడ్రాను ప్రారంభించిన హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువుల నాక వాళ్ళను చెరబట్టాలని చెరబట్టిన వాళ్ళ నుంచి వినిపించాలని అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి గౌరవంగా పక్కకు తప్పుకోండి నీతి శాఖ తప్పగించండి అప్పగించండి మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా ఇలా ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్ లో కానీ నాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్కేలను వెకే చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం